అందరికీ నమస్కారం. నా పేరు ఎంఎస్ ఆదినారాయణ. నేను బహుజన ప్రజారాజ్యం వ్యవస్థాపక అధ్యక్షుల్ని. ఈరోజు గత 30 తేదీ నుంచి ఈ రోజు వరకు కూడా జై భీమరావు భారత్ పార్టీ నగరాధ్యక్షులైనటువంటి కొడవండ్ల నరేష్ గారు ఈ ట్రిపుల్ పీకి వ్యతిరేకంగా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే, మరి ప్రభుత్వ అధికారులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ, మరియు డిఎంఎన్హెచ్ఓ ఆఫీసర్లకు కానీ, మరి ఈ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కానీ ఈ విషయం పట్టలేదంటే, మరి ప్రజల పట్ల, ప్రజా సంఘాల పట్ల, ఈ ప్రజా నాయకుల పట్ల, ఈ ప్రభుత్వ యంత్రాంగానికి కానీ, ప్రజా నాయకులకు కానీ, ఈ ఎమ్మెల్యేలకు, ఎంపీలకి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉందని ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. అయ్యా, ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా విద్యకి, వైద్యానికి ప్రజలు దూరం అవుతున్నారు. మరి అంతో ఎంతో పేద ప్రజలకు ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం అందుతూ ఉందంటే అది మా యొక్క పుణ్యమే, డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి పుణ్య ఫలాలే. మరి అలాంటి ప్రభుత్వ వైద్యశాలలను ఈరోజు ప్రైవేటీకరణ చేసి పేదవారికి వైద్యాన్ని దూరం చేస్తే, మరి ఏదైనా రోగం వస్తే పేదవాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్ళకోకుండా ప్రైవేట్ హాస్పిటల్కి వెళితే ఉన్న ఆస్తులను, ఇండ్లను అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు ఈ రోజు దాపురించినాయి. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ప్రభుత్వం ఆలోచన చేయాలా? మరి ఈ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దీనిపైన వెంటనే స్పందించి ఈ ట్రిపుల్ పి విధానాన్ని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
30 తారీఖు నుంచి ఇవాళ వరకు అనంతపురం కలెక్టరేట్ ముందర జై భీమరావు భారత పార్టీ ఆధ్వర్యంలో టౌన్ కమిటీ అధ్యక్షులు కొడవండ్ల నరేష్ కొన్ని డిమాండ్స్ పైన, అంటే ప్రైవేటు కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు ప్రైవేటీపరం చేయరాదని చెప్పేసి, తర్వాత దాని మీద తెచ్చినటువంటి జీవోలు 107, 108, 590 జీవోలను వెంటనే రద్దు చేయాలి. ఎన్టీఆర్ వైద్య సేవల కింద ఉన్నటువంటి బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి 3 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆయన ఆరోగ్య పరిస్థితి ఇప్పటికీ క్షీణించింది. ఇవాళ ప్రజా సంఘాలు, తర్వాత మళ్ళీ కుల సంఘాలు, ఇక్కడ వచ్చినటువంటి కొంతమంది అందు వచ్చి ఇక్కడ నిరసన చేస్తున్నటువంటి నరేష్కి నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేయడం జరిగింది. ఇక్కడి నుంచి ఆయన పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి సరిగా లేదు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి అడ్మిట్ చేయబోతున్నాం. ఈ సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా దశల వారీగా కూడా ఉద్యమం చేస్తామని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీగా తెలియజేస్తున్నది. నా పేరు కృష్ణ, రైతు కూలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి.